రైతు సంఘాల ఆందోళనతో ఢిల్లీ శివారులో మళ్లీ ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. బుధవారం చెల్లో ఢిల్లీకి పిలుపునిచ్చాయి రైతు సంఘాలు. శంభు బార్డర్ నుంచి జేసీబీలతో ఢిల్లీకి బయలుదేరారు రైతులు. కనీస మద్దతు ధరపై కేంద్రం రైతు సంఘాల మధ్య చర్చలు విఫలమయ్యాయి.
ఢిల్లీ శివార్లలో రైతుల ఆందోళనతో మళ్లీ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. కనీస మద్దతు ధరపై నాలుగో విడత చర్చలు కూడా విఫలం కావడంతో బుధవారం ఢిల్లీని ముట్టడిస్తామని రైతు సంఘాలు ప్రకటించాయి. పలు సరిహద్దుల నుంచి ఢిల్లీ వైపు వేల సంఖ్యలో బయలుదేరారు రైతులు. అయితే రైతుల్ని ఎక్కడికక్కడే అడ్డుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. పంజాబ్ హర్యానా సరిహద్దులోని శంభు బోర్డర్ నుంచి భారీ యంత్రాలతో ఢిల్లీ వైపు దూసుకొస్తున్నారు రైతులు. బుల్డోజర్లు, జేసీబీలతో రైతులు రావడం పరిస్థితికి అద్దం పడుతోంది. అవసరమైతే పోలీసుల బారికేడ్లు ధ్వంసం చేస్తామని రైతు సంఘాల నేతలు చెప్తున్నారు. రైతుల ఆందోళనపై పంజాబ్ హర్యానా హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆందోళన చేసే హక్కు అందరికీ ఉందని, కానీ ప్రశాంతంగా నిరసనలు చేపట్టాలని రైతులు కోరింది. హైవేలపై ట్రాక్టర్లు, ట్రాలీలతో రైతులను అనుమతించొద్దని పంజాబ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. తమకు అవసరమైన పంటలు కాకుండా ప్రభుత్వానికి నచ్చిన పంటలకు 5 ఏళ్ల పాటు కనీస మద్దతు ధర గ్యారంటీగా ఇస్తామని కేంద్రం చెప్తోందంటున్నారు రైతు సంఘాల నేతలు. చండీగఢ్లో రైతు సంఘాలతో ఆదివారం కేంద్ర మంత్రులు జరిపిన చర్చలు ఎటూ తేలకుండా ముగిశాయి. కనీస మద్దతు ధరపై కేంద్రం ప్రతిపాదనలను తిరస్కరించారు రైతు సంఘాల నేతలు. 5 ఏళ్ల వరకు కొన్ని పంటలకు కనీస మద్దతు ధరపై గ్యారంటీ ఇస్తామన్న కేంద్రం ప్రతిపాదనకు ఒప్పుకోలేదు రైతు సంఘాల నేతలు. అసలు పంజాబ్ హర్యానాలో పండించని పంటలకు కేంద్రం కనీస మద్దతు ధర పెంచడం విడ్డూరంగా ఉందంటున్నారు రైతు సంఘాల నేతలు. గోధుమలు, ఆయిల్ సీడ్స్ కు కనీస మద్దతు ధర ప్రకటించాలని కోరుతున్నారు. కేంద్రం తమ డిమాండ్లను పట్టించుకోలేదని వాళ్లు విమర్శిస్తున్నారు.